Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టిన తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. నీవే మా దేవుడు, మా రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు లేకపోతే క్షణకాలమైనా మేము బ్రతకలేము ప్రభా. ప్రతి దినం వాక్యాన్ని అందించినట్టుగానే ఈ దినం కూడా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతుండగా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. ఈ వాక్యము నూరంతలుగా మా హృదయంలో ఫలించులాగున నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పద్నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనములు. దీర్ఘశాంతం గలవాడు మహావివేకి, ముంగోపి మూఢత్వమును బహుమానంగా పొందును. సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కొల్లు. దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై తొమ్మిదవ వచనం క్రోధాన్ని నియంత్రించగలిగే గుణం ఎంత మేలైనదో, అలాగే త్వరగా కోపపడే వ్యక్తి ఎలా అవివేకంగా ప్రవర్తిస్తాడో వివరంగా తెలియచేస్తుంది. దీర్ఘశాంతి అంటే సహనంగా ఉండటం, తొందరపాటుగా స్పందించకపోవటం. ఒక వ్యక్తి ఎదుటివారి తప్పులను గమనించినప్పటికీ ఓర్పుతో స్పందిస్తే అది అతని జ్ఞానాన్ని, మనసు నియంత్రణను సూచిస్తుంది. అటువంటి వ్యక్తి వివేకవంతుడు అని బైబిల్ ప్రకటిస్తుంది. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో ప్రవక్త అయిన మోసే ఎంత సహనంతో ప్రవర్తించాడో మనం చూడగలం. ఇశ్రాయేలు ప్రజలు విగ్రహారాధన చేసినప్పుడు దేవుడు వారిని నశింపచేయదలిచాడు. ఆ సమయంలో మోసేకు కూడా కోపం వచ్చింది. కానీ ఆ కోపంలో ఓర్పుగా ఉండి దేవునికి ప్రార్థించి వారిని కాపాడాడు. మోసే దీర్ఘశాంతం గలవాడే వివేకంతో దేవునితో మాట్లాడి తన ప్రజలను గొప్ప ప్రమాదం నుండి తప్పించాడు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగు వచనం చదివితే అక్కడ రాజైన సౌలు తన కుమారుడితో దావీదు గురించి అడుగుతూ తన కోపాన్ని కొడుకైన యోనాతాను మీద చూపిస్తాడు. అతని మీద ఈట కూడా విసురుతాడు. అంతేకాదు, తన కోపంలో మనసు నియంత్రణ లేకుండా పదే పదే దావీదును చంపేందుకు ప్రయత్నించాడు. సౌలు ముంగోపిగా ప్రవర్తించి ఒక తండ్రిగా, రాజుగా ఉన్న స్థాయిని దిగజార్చుకున్నాడు. కాబట్టి సౌలులాగా కాకుండా మోసెవలే దీర్ఘశాంతం గలవారై ప్రతి పరిస్థితిలో వివేకంతో ప్రవర్తించి దేవుని దీవెనలు పొందుకుందాం. ఇక ముప్పై వచనం మనుషులోని భావాలు, మన ఆత్మీయ స్థితి, మన శరీర ఆరోగ్యం పైన, మన జీవిత నాణ్యత పైన ఎలా ప్రభావం చూపుతాయో చెబుతుంది.
ఇది రెండు విరుద్ధ గుణాల మధ్య పోలిక చేస్తుంది. సాత్వికమైన మనసు, రెండవది మత్సరమనగా ఈర్ష్య. సాత్వికత అంటే శాంతియుతమైన, సంతృప్తి గల, సమతుల్యమైన హృదయం. ఇటువంటి మనసు కలిగిన వాడు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటాడు. సంతోషం, శాంతి వంటి భావాలు హార్మోన్లను సమతుల్యంలో ఉంచుతాయి. శరీరానికి విశ్రాంతి, బలాన్నిస్తాయి. మత్సరము అంటే ఇతరుల విజయాన్ని చూసి అసూయపడటం, అసంతృప్తిగా ఉండటం. ఈర్ష్య మన ఆత్మకు మాత్రమే కాదు, శరీరానికి నెమ్మదిగా హాని చేస్తుంది. అది మనసు శాంతిని హరిస్తుంది, గుండె మీద ఒత్తిడిని పెంచుతుంది. దీర్ఘకాలంలో ఇది రక్తపోటు, ఆందోళన, నిరాశ వంటి ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. కయీను తన తమ్ముడైన హేబెలు మీద మత్సరముతో హేబెలు మీద కోపం పెంచుకున్నాడు. ఆ అసూయతో చంపేశాడు. ఆ మత్సరం అతనిని శాపానికి నెట్టింది. రాజైన సౌలు జీవితంలో కూడా అంతే. దావీదు మత్సరంతో చంపే ప్రయత్నం చేశాడు. ఆ అసూయ అతని హృదయంలో నెమ్మది లేకుండా చేసింది. మానసిక స్థితి ఘోరంగా మారిపోయి తన వైభవాన్ని, అధికారాన్ని కోల్పోయి చివరికి పతనమయ్యాడు. మనం ఉద్యోగ ధర్మాల్లో ఉన్నప్పుడు, సహోద్యోగుల్లో ఎవరికైనా ప్రమోషన్ వచ్చినప్పుడు గాని, జీతం మనకంటే ఎక్కువ పెరిగినప్పుడు గాని మన హృదయం ఎలా స్పందిస్తుంది? అతన్ని అభినందిస్తున్నామా, లేక చాటున అతని గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నామా? ఆ హృదయ స్థితే మనలో మత్సరం ఉందో లేదో గుర్తించేది. మన హృదయంలో ఏ భావాలు నిల్వ ఉంటాయో అవే మన జీవితాన్ని రూపుదిద్దుతాయి. శాంతియుతమైన హృదయం దేవునిలో విశ్వాసాన్ని, ఇతరులపై ప్రేమను సూచిస్తుంది. ఈర్ష్య మరియు అసూయ దయ్యపు పనులలో భాగం. ఇవి నెమ్మదిగా మన జీవితాన్ని కుళ్ళు పట్టే విధంగా మలుస్తాయి. ఇక ముప్పై ఒకటో వచనం మనకు మనుషుల మధ్య అనుసంధానాన్ని మాత్రమే కాదు, మన ప్రవర్తన ద్వారా దేవునితో ఉన్న సంబంధాన్ని కూడా చూపిస్తుంది. ఈ వచనంలో రెండు విషయాలు ముఖ్యంగా చెప్పబడ్డాయి. మొదటిది, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు. ప్రతి మనిషిని దేవుడు సృష్టించాడు, దరిద్రుని కూడా దేవుడు సృష్టించాడు. ఎవరైనా దరిద్రుని అసహించుకుంటే, దౌర్జన్యం చేస్తే అతని సృష్టికర్త అయిన దేవునినే తక్కువ చూస్తున్నట్టు అవుతాడు. ఇది నేరుగా దేవునికి అవమానమిచ్చే విధంగా పరిగణించబడుతుంది. ఇక రెండవది, బీదను కనికరించువాడు ఆయనను ఘనపరచువాడు. ఎవరైతే బీదలను కనికరించి సహాయం చేస్తారో వారు దేవునికి గౌరవం ఇస్తారు. ఎందుకంటే అది దేవుని హృదయాన్ని ప్రతిఫలింపజేస్తుంది. ఆయన దయ, కరుణ, న్యాయాన్ని వారు కలిగిన వారుగా ఉంటారు. దేవుడంటే తెలిసిన వాళ్ళు ఆయన ప్రేమను ఇతరులపై చూపిస్తారు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నుండి నలభై వచనంలో యేసు ప్రభు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
ఆకలితో ఉన్నవాడికి ఆహారం పెట్టడం, వస్త్రహీనునికి వస్త్రాలు ఇవ్వడం, రోగంతో ఉన్నవారిని పరామర్శనం చేస్తే అది దేవునికి చేసినట్లే. అంటే అవసరంలో ఉన్నవారికి సాయం చేస్తే దేవుని గౌరవపరిచినట్లు, ఆయనను ప్రేమిస్తున్నట్లు. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగవ వచనంలో, మీలో ప్రతివాడును తన సొంత కారణం మాత్రమే గాక ఇతరుల కారణం కూడా చూడవలెను, క్రీస్తు యేసు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి అని రాసి ఉంది. కాబట్టి క్రీస్తు యేసును కలిగిన మనసు గలవారు ఇతరుల కార్యములు కూడా చూస్తారు. మరి అట్టి మనసు మనం కలిగి ఉన్నామా? అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తున్నామా? మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభువా, నీవు మాకు ఓర్పు కలిగిన హృదయాన్ని ఇవ్వండి. క్రోధానికి అడ్డువేసే జ్ఞానాన్ని నేర్పించుమని అడుగుచుంటున్నాం. తండ్రి, దీర్ఘ శాంతియుతంగా ఉండే శక్తిని మాకు ప్రసాదించండి. నువ్వు మెచ్చే మార్గములో నడిచే వారిలో మమ్మల్ని నిలబెట్టండి. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇతరుల మేలు కోరి సంతృప్తితో స్వీకరించి ఇతరుల విజయాలను ఈర్ష్య లేకుండా ఆనందించగల హృదయాన్ని మాకు ప్రసాదించుమని అడుగుచుంటున్నాం. తండ్రి, మా మనసు సాత్వికంగా ఉండి మా శరీరానికే కాదు మా చుట్టూ ఉన్నవారికి జీవమిచ్చే వాతావరణంగా మారునట్లు మమ్మల్ని తీర్చిదిద్దమని అడుగుచుంటున్నాం. తండ్రి, దరిద్రులను బీదలను నిందించే గర్వాన్ని తొలగించండి. నువ్వు వారిని ప్రేమించినట్లు మేము కూడా ప్రేమించగలిగేలా వారికి కనికరాన్ని చూపించే దయ మనసును మాలో పెంపొందించమని అడుగుచున్నాం. వారి పట్ల కనికరంగా ఉండడం ద్వారా నేను ఘనపరచు జీవితం మాలో ఫలించున్నట్లు చేయమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇంతవరకు ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారికి ప్రతి ప్రార్థన అంశములను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా తండ్రినైనా అది ఏ పాటిదైనా తండ్రి నీకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదు. తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. కనికరించండి, దయ చూపించండి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్బలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ మదిని అనుగ్రహించండి. తండ్రి, దిక్కులేని వారు, విధవరాలు, అనాథలు, వృద్ధులను జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. తండ్రినైనా విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా సహాయం చేయండి. మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని ఆ ఒత్తిడి నుంచి విడిపించండి. అయా తండ్రి, అప్పులలో కూరుకుపోయిన వారిని అప్పులేనే కాడిని తండ్రి విరగ్గొట్టుమని అడుగుచుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా, అనేకమైనటువంటి సమస్యల కారణంగా తండ్రి మరి అనేకమైనటువంటి పరిస్థితులలో తండ్రి మరి చేజారిపోయిన స్థితిలో, బ్రతుకు భారమైన స్థితిలో ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణలో ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం. అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారిని విడిపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా దేవా, ఇదిగో ప్రభా తండ్రి నైనా కోత విస్తారంగా ఉంది, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి దేవా. అంతేకాకుండా ప్రభు అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. దేవా, మీరే కనికరించండి, దయ చూపించండి. మరొక్కసారి ప్రభా విత్తబడిన ఈ వాక్యం మా హృదయంలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రము తండ్రి. జన్మదినములు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడలేక జీవితాల్లో నువ్విచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఈ విన్నపాలను మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.